Capsicum, beans.
hello అండి, welcome to Mounika Gudikandula. ఈరోజు మనం
Cooking video.
Prepare చేస్తుంది ఏంటంటే ఎగ్ ఫ్రైడ్ రైస్.
Egg fried rice.
దానికి సంబంధించిన items beans,
Capsicum,
beans, capsicum,
ఉల్లిపాయ,
carrot, ఉల్లిపాయ, బీట్రూట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు,
ధనియా, అదే గరం మసాలా కొంచెం, ఉప్పు, కారం,
కోడిగుడ్లు. ఇది ఆయిల్ పోసుకున్నాము. క్యాప్సికమ్, క్యారెట్,
ఇవన్నీ వేయించుకోవాలండి. కొంచెం లైట్గా పసుపు వేయాలి, నీసు వాసన రాకుండా. పర్లేదండి,
పసుపు,
పసుపు ఎంతో కాదు, కొంచెమే వేయాలి, నీసు స్మెల్ రాకోకుండా.
కోడిగుడ్డు నీసు స్మెల్ రాకోకుండా పసుపు వేసుకుంటున్నాము.
కొంచెం ఉప్పు, మళ్ళీ రైస్లో కూడా వేయాలి ఉప్పు.
సాల్ట్, ఉప్పు
చాలు.
అవన్నీ వేసి తిప్పుకుంటూ ఉండాలి.
మళ్ళీ తిప్పుకోవాలండి దీన్ని,
మాడకోకుండా తిప్పుకుంటూ ఉండాలి. అవి ఉడికే నూనెలో ఉడకాలి బాగా.
నూనెలో వేగాలండి.
చూసారండి ఎలా వేగుతుందో. ఇప్పుడు నూనెలో బాగా వేగిన తర్వాత కోడిగుడ్డు పగలగొట్టుకోవాలి.
మూడు కోడిగుడ్లు వేసినాము.
కొంచెంసేపు ఉడ ఏగాలండి అది. ఇది ఏగితే ఇప్పుడు మరీ పిసరు పిసరు అవుతే బాగా.
దీన్ని ఏమంటారు, మాడకోకుండా తిప్పుకోవటం, తిరగేసుకోవటం.
ఓకే.
ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు,
ఒక స్పూను, చిన్న స్పూన్ సరిపోయింది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. దాన్ని తిప్పుకుంటున్నాం. కోడిగుడ్డు బాగా ఉడికిన తర్వాత దీంట్లో
రైస్ యాడ్ చేస్తున్నాం.
ఉడికించిన అన్నము వేసుకోవాలి.
మొత్తం చూపి అవసరం లేదు.
నేను పనిలో పడితే రన్నింగ్ అవసరం.
వదిలిపెట్టు చెప్పు.
వేసిన రైస్ని అలా కలుపుకుంటూ ఉండాలి.
మర్చిపోయి కొంచెం ఉప్పు.
మళ్ళీ సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలి.
రైస్లో సాల్ట్ సాల్ట్
కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి.
కారం పట్టించిన కారం, మీకు సరిపోయినంత కారం, గరం మసాలా కొంచెం.
గరం మసాలా ఒక స్పూన్ నర.
చాలు.
ఏం పౌడర్?
కొంచెం చికెన్ పౌడర్ టేస్టింగ్ కోసం.
టేస్ట్ కోసం చికెన్ పౌడర్. ఇవన్నీ వేసుకొని వాటిని కలుపుకుంటూ ఉండాలి. అన్నానికి దానికి కారము, ఉప్పు ఇవన్నీ వేసాం కదా, మసాలా అన్నీ వాటికి పట్టేటట్టు తిప్పుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత చూడండి ఎలా వచ్చిందో. దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఇంకొంచెం కలపాలి.
కొంచెం వేడవ్వాలి, వేగితే టేస్ట్ వచ్చింది. కొంచెం
ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోవచ్చింది. కొత్తిమీర, కరివేపాకు తుంచి వేసుకుంటున్నారు. కొత్తిమీర, కరివేపాకు రెండు యాడ్ చేసుకున్నాము. అవి కూడా ఒక పది నిమిషాలు వేగనిద్దాం. వేగనిస్తే స్మెల్, కొత్తిమీర ఏంటంటే చూడు గుమ్మ గుమ్మలాడుతుంది రైస్లోకి. బాగా కలుపుకుంటున్నారు.
ఆఫ్ చేసేస్తున్నాము.
Egg
ఇదిగోనండి ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి ఇది.
ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ.
ఇదిగోనండి
చెప్పు.
అని చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.